ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఒకటి పురుషోత్తం నాయుడు అనే వ్యక్తి తన కొలీగ్ అయిన జీపీ రాజుకు కాల్ చేసి చాలా భయంగా టెన్షన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇది గమనించిన జీపీ రాజు, ఏం జరిగిందండి, ఇంత కంగారుగా మాట్లాడుతున్నారు అని అడుగుతారు. దీనికి పురుషోత్తం నాయుడు, నేను అండ్ నా వైఫ్ కలిసి మా ఇద్దరి కూతురులను చంపేశాం. అది చంపినట్టు కాదు, రేపు మార్నింగ్కి తిరిగి వచ్చేస్తారు, కానీ ఇలా చేసిన తర్వాత కొంచెం భయంగా ఉంది అని చెబుతారు. రాజు వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తారు. ఇది విని షాక్ అయిన పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేస్తారు. ఎంత నాక్ చేసినా డోర్ ఓపెన్ చేయరు. బట్ సడన్ గా పురుషోత్తం నాయుడు యొక్క వైఫ్ పద్మజ డోర్ ఓపెన్ చేసి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇంట్లో శివుడు ఉన్నాడు, ఒక ప్రత్యేక స్పిరిచువల్ పూజ జరుగుతుంది, కావాలంటే రేపు రండి అని చెప్పి డోర్ మూసేస్తుంది. అసలు ఇంట్లో ఏం జరిగింది, ఏం పూజ గురించి మాట్లాడుతున్నారు, ఇంట్లో శివుడు ఉండటం ఏంటి, వీటి ఆన్సర్స్ తెలుసుకోవాలంటే మనం ఈ స్టోరీని డీప్ గా తెలుసుకోవాలి. Hello everyone, this is Srikanth. ఈ క్రైమ్ సిరీస్ ఎపిసోడ్స్ కోసం బ్యాక్గ్రౌండ్ లో చాలా హార్డ్ వర్క్ జరుగుతుంది. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే Subscribe చేసుకోండి. ఇదే మాట ఆల్గోరిథం కి తెలియాలంటే లైక్ చేయండి. మీ ఒపీనియన్ ని కామెంట్స్ లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు స్టోరీకి వస్తే, కెమిస్ట్రీలో పిహెచ్డి చేసిన పురుషోత్తం నాయుడు గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా వర్క్ చేస్తుండేవారు. తన వైఫ్ పద్మజ మ్యాథమెటిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్, మాస్టర్ మైండ్ స్కూల్లో కరస్పాండెంట్ గా వర్క్ చేస్తున్నారు. ఇంత ఎడ్యుకేటెడ్ అయిన వీళ్ళిద్దరికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళని ఎంత మంచిగా పెంచుకున్నారంటే పేరెంట్ ప్రెషర్ ఇవ్వకుండా మీరు ఏం అవ్వాలనుకుంటే అది అవ్వండి అని చెప్పి సపోర్టివ్గా ఉండేవారు. వీళ్ళల్లో పెద్దమ్మాయి అలేఖ్య, ఇరవై ఏడేళ్ల వయసు, భోపాల్లో పీజీ కోర్స్ పూర్తి చేసి సివిల్ సర్వీసెస్ కి ప్రిపేర్ అవుతుంది. రెండో అమ్మాయి సాయి దివ్య బీబీఏ కంప్లీట్ చేసి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అకాడమీలో మ్యూజిక్ నేర్చుకుంటుంది. ఒక చిన్న హ్యాపీ ఫ్యామిలీ, అంత బాగానే సాగుతుంది. కానీ అప్పుడే కోవిడ్ వచ్చింది. ఆ టైంలో వీళ్ళు కొత్త ఇల్లు కట్టించుకున్నారు. కొత్త ఇంటికి పూజ చేయించి షిఫ్ట్ అయ్యారు. కోవిడ్ టైం కాబట్టి బయటికి రావడం తగ్గించేశారు. ఇంట్లోనే ఉండి అక్క చెల్లెలు ఇద్దరు స్పిరిచువల్ బుక్స్ చదవడం, పూజలు చేయడం మొదలు పెట్టారు. వాళ్ళు ఓషో, సద్గురు లాంటి వ్యక్తులు స్పీచెస్, రైటింగ్స్ చూసి ఇన్స్పైర్ అయ్యారు. అలేఖ్య అయితే ఓషోని తన లవర్ గా డిక్లేర్ చేసింది. ఇంటర్నెట్ లో పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇక్కడ నుంచి పరిస్థితి చాలా డార్క్ గా మారిపోయింది. ఒకరోజు సాయి దివ్య వాళ్ళ పెంచుకున్న కుక్కని వాక్ కి తీసుకెళ్ళింది. ఆ సమయంలో ఒక పూజలో ఉపయోగించి నిమ్మకాయ తొక్కింది. దీంతో షాక్ అయిపోయిన సాయి దివ్య ఇంటికి వచ్చేసింది. ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు, నెగిటివ్ ఎనర్జీలు నన్ను కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాయి అని చెప్తుంది. వియర్డ్ గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇదంతా చూసిన అలేఖ్య తన లైఫ్ టైం సీక్రెట్ చెప్తుంది. నేను తొమ్మిదవ తరగతి నుండి శివుడి రూపం, నాకు మిస్టికల్ పవర్స్ ఉన్నాయి అంటుంది. ఒకరోజు ఇంట్లో కుక్క చనిపోతే తానే ఆ కుక్కని బ్రతికించిందని చెప్తుంది. ఇంట్లో వాళ్లకు ఇది మొదట్లో సీరియస్ గా అనిపించలేదు. కానీ ఇప్పుడు అలేఖ్య ఇలా అన్నాక సాయి దివ్య సోల్తో నెగిటివ్ ఎనర్జీలు మిక్స్ అయ్యాయి, అందుకే ఆమె ఇలా బిహేవ్ చేస్తుంది అంటుంది.
వాళ్ళు మళ్ళీ పూజలు స్టార్ట్ చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు ఇంట్లో అరుపులు, పూజల శబ్దాలు వినిపిస్తున్నాయని. జనవరి ఇరవై నాలుగున సాయి దివ్య సమస్య బాగా పెరుగుతుంది. ఈ ఆత్మలు నన్ను బ్రతకనివ్వట్లేదు, ఈ రోజు బిల్డింగ్ మీద నుంచి దూకి చచ్చిపోతా అని చెప్తుంది. తాంత్రికుడైన సుబ్బారామయ్యని ఇంటికి పిలుస్తారు, తాయెత్తు కట్టిస్తారు. ఇంతలో అలేఖ్య చెప్తుంది, నేను మళ్ళీ కుక్కను బతికించాను కదా, అలాగే దివ్యను కూడా బ్రతికిస్తాను. దానికి ముందు ఆమెను చంపాలి, ఆ తర్వాత నన్ను కూడా చంపండి. ఇలా చేస్తే సత్యయుగం వస్తుంది. పేరెంట్స్ రెడీ అవుతారు. ఆఫ్టర్నూన్ ఒకటి గంటకు అలేఖ్య త్రిశూలంతో సాయి దివ్య తలపై అటాక్ చేస్తుంది. తర్వాత డంబల్తో కొట్టి చంపుతుంది. అలేఖ్య కూడా నన్ను చంపండి అని చెప్తుంది. రాత్రి నాలుగు గంటలకు బాత్ చేసి రెడ్ శారీలో పూజ గదిలోకి వెళ్తుంది. తల్లి పద్మజ మంత్రాలు చదివిన వెంటనే డంబులతో తలపై కొట్టి చంపేస్తుంది. ఎంత టైం అయినా వాళ్ళు తిరిగి రాలేదు. కంగారు పడిన పురుషోత్తం తన కొలీగ్ కాల్ చేస్తాడు. కొలీగ్ పోలీసులకు సమాచారం ఇస్తాడు. పోలీసులు ఇంటికి వచ్చినప్పుడు పద్మజ కేకలు వేస్తుంది, మా కుమార్తెలు ఇంకా వచ్చేవారు సర్వనాశనం చేశారంటుంది. పురుషోత్తం అన్ని వివరాలు చెప్తాడు. పద్మజ మాత్రం చెప్తుంది, నేను శివుడిని, కరోనా వైరస్ నా బాడీ నుంచి వచ్చింది, చైనా నుంచి కాదు, నా పార్టికల్ నుంచే కరోనా వచ్చింది. ఇంత ఎడ్యుకేటెడ్ అయినా వీళ్ళ మైండ్ సెట్ పూర్తిగా బ్రేక్ డౌన్ అయింది. వైజాగ్లోని సైకియాట్రిస్ట్ వద్ద ట్రీట్మెంట్ ఇవ్వబడింది. అప్పుడు ఈ అసలు ట్రాజెడీ మొత్తం బయటపడింది. కోర్టులో మర్డర్ చేసినదిగా అలేఖ్య ప్రూవ్ అయింది. ఆమెను చంపిన సందర్భంలో పేరెంట్స్ పై లీగల్ యాక్షన్స్ తీశారు. సో ఓవరాల్ వీడియో ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మరిన్ని స్టోరీస్ కోసం Subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. That's all for today. ఇంకొక మంచి స్టోరీతో మీ ముందుంటా. Until then stay tuned and good bye.